హలో అండి, నేను మీ శ్రీదేవి. ఈరోజు ఒక చిన్న మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు అయితే పిల్లలకి లంచ్లోకి అయితే గోరుచిక్కుడుగా ఎగిరైతే పెడుతున్నానండి. కుక్కర్లో పెట్టేస్తున్నాను, తొందరగా కుక్ అయిపోతుంది కదా అని చెప్పేసి. అండ్ అలాగే బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇక్కడ ఇడ్లీ అయితే పెడుతున్నాను. మెత్తగా మృదువుగా ఎంత బాగా వచ్చాయోనండి ఇడ్లీ. చేతికైతే అసలు ఎక్కడ అట్టుకోకుండా రెండు వైపులా పిండి అనేది లేకుండా చక్కగా అయితే ఇడ్లీ అయితే కుక్ అయ్యాయండి. చాలామందికి ఇడ్లీలు అయితే వేయటం రాదంటారు, కానీ ఇడ్లీ అయితే చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇక్కడైతే పిల్లల స్కూల్ యూనిఫామ్ అయితే నిన్న మధ్యాహ్నమే నేను ఐరన్ చేసేసి అయితే పెట్టేసుకున్నాను. పది రోజుల తర్వాత కనిపించాడండి, చాలా హ్యాపీ అనిపించినట్టు అయింది సూర్యుడు. ఈ మధ్యలో వర్షాల కారణంగా బట్టలు కూడా సరిగా ఆరట్లేదు. ఇంకా నిన్నైతే ఎండ అయితే చాలా ఎక్కువగా కాసింది విజయవాడలో, అందువల్ల బట్టలు కూడా మనకి మధ్యాహ్నానికి ఆరిపోయి నాకు ఇస్త్రీ కూడా చక్కగా అయితే అయిపోయిందండి. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేశాను. ఇక్కడ ఇడ్లీలు చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇంకా తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే నెత్తి పూజ అయితే చేసుకుంటాను. ఇవాళ మాస శివరాత్రి కాబట్టి పారిజాతాలతో పూజ అయితే చేసుకున్నానండి. పారిజాతాలు కూడా చూసారు కదా ఎంత బాగుందో. నా పూజ అయితే అయిపోయింది. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. Thanks for watching.